పుణ్యం చేత తిరిగి బయలుదేరిన చోటకు వచ్చాం. అప్పుడు మళ్ళా అతను అడుగుతాడు, నేను ఇప్పటికైనా సరే నేను చెప్తే మాట వినలేదు, మీరు వెళ్ళిపోయినారు, అలసిపోయి తిరిగి వచ్చారు, ఇప్పటికైనా నా మాట విని నా దగ్గర ఆహారం ఉంది, నీళ్ళు ఉందా తీసుకోండి అని చెప్పాడు. ఎప్పుడో మధ్యాహ్నం పూట ఆహారం ఇస్తానంటేనే వద్దన్నాం, ఇప్పుడు సాయంకాలం కాదు ఇంకా ఎంతో కాచిపోయి ఉంటాడు, మాకు అక్కర్లేదు చెప్పి తిరస్కరించి వెళ్ళిపోయినారు మా మిత్రులు. కానీ నాకు ఆకలి గొప్పగా ఉంది, దాన్ని అంగీకరించాను. అప్పుడు ఆయన గురు రూపంగా ప్రత్యక్షమయ్యాడు. అంటే మన ఎదుట నిలిచినటువంటి ప్రతి వ్యక్తి కూడా గురుస్వరూపమే. దాని అపారమైనటువంటి ప్రేమతత్వాన్ని మనం గమనించలేకపోతే మానవుడిగా పుట్టినటువంటి మృగము తిరుగుబోతులు పోయి దాంట్లో క్రూర మృగాల బారి నశిస్తాము అని చెప్పి సాయినాథుడు గురుసేవ వృత్తాంతంలో చెప్పినటువంటి దానిని మళ్ళా పాకలపాటి గురువు గారి ద్వారా మాస్టర్ గారు ఆ కొండలో కోనకి తర్వాత ఎక్కుదాం, ముందు అడవిలోకి వెళ్ళాలి కదా, కొండ కోన, అడవిలో పాట, కొండ ఎక్కడమే కష్టం, పైగా క్రూర మృగాలు ఉంటాయి, రాగ ద్వేష అసూయ మమకారాలు అనేటువంటి అనేకం ఉంటాయి, వాటన్నిటిని కూడా జయించడాలి ఎట్లా, వాళ్ళని జయించాలి. అందుకు అద్భుతమైనటువంటి మార్గం ఇందాక మన శ్రీనివాస్ గారు కూడా కొన్ని విషయాలలో కొన్ని ప్రస్తావించినారు. అద్భుతమైనటువంటి మన మొట్టమొదటిసారిగా మనం అందరూ కూడా ప్రకృతిలో ఒక భాగమని గుర్తుంచుకొని సర్వహిత శ్రేయస్సు గురించి పాట పాడుతూ ఉండాలి. పాటపాటి గురువు చెప్పింది అదే మొట్టమొదట. అలా కొండల్లో కోనల్లో వెళుతున్నామంటే ఎప్పుడైతే మనలో రాగ ద్వేష అసూయ మమకారాలు ఉంటాయో అవే మనల్ని శిక్షిస్తాయి. బాబుగారిని మాస్టర్ గారు అడిగారు, బాబుగారు ఇన్ని క్రూర మృగాలు ఉన్నాయి కదా, ఇన్ని అనేకమైనటువంటి శుద్ధ శక్తులు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడంతా ఉన్నారు కదా, మీకు భయం అయ్యేదాన్ని భయట్లేదన్నారు. అయితే మాకు భయం ఎందుకు వస్తుంది అని అడిగారు. మీరు అన్యమని భావిస్తున్నారు కనుక, మీరు అన్యమని భావిస్తున్నారు, నేను నీలో ఉన్నాను, నువ్వు నాలో ఉన్నావు, ఇదే భావన చేస్తుండు, ఉన్నదంతా ఒకటే సాయినాథుడు చెప్పారు. కనీసం సాటి సాయి భక్తులు కూడా మనం అంగీకరించలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. నా మందిరంలో గొప్పగా జరుగుతుందా, నా సత్సంగాలని బాగా చేసుకుంటున్నానా? ఇవి జయించంది మన కొండలోకి అడవిలోకి అసలు వెళ్ళలే కదా, కొండ కోనకి ఎలా వెళ్తామండి మాస్టర్ గారు? అందుకని ఇతరులలో ఎక్కడైతే లోపాలను వెతకాలని ప్రయత్నం చేస్తావో ముందుగా నీ లోపాలను నువ్వు చూసుకో. ఎంత వాళ్ళైనా క్షుణ్ణంగా పరిశీలిస్తావో నిన్ను నువ్వు చూసుకో. అదే నేను అనుకుంటావు కదా చూసుకోమని చెప్పి రమణ మహర్షి చెప్పింది అదే. సాయినాథుడు ఇంకా సరళీకృతం చేసి నువ్వు నాలో ఉన్నావు, నేను నీలో ఉన్నాను, అదే భావన చేస్తుంది. అంటే సాయినాథుడు మనలో ఉన్నారు. అప్పుడు ఎలా ఉండాలి మనం? మనం చేసే పని, మాట్లాడే మాట, చివరికి ఆలోచనలు కూడా మనలో భావాలు మాటల రూపంలో వ్యక్తమై క్రియారూపం దాలుస్తాయి.
ఈ భావాలు గత జన్మ సంస్కారాల మీద ఆధారపడి ఉంటాయి. ఆ సంస్కారాల మార్పు కోసం చేసేటువంటి తీవ్రమైనటువంటి ప్రయత్నమే సాధన అంటారు మాస్టర్ గారు. అంటే మన ఆత్మ పరిశీలన, ఆత్మ విచారణ అంత క్షుణ్ణంగా చేసుకోవాలి. అయితే సాయినాథుడు చాలా చెప్పదలిచింది, తాను చెప్పున్నారు. తన అనుము బిడ్డలైన ఆచార్య యతిరాజ భరద్వాజ గారిని తన చెంతకి లాగారు. ఆయనకు గురు సమాచారం చెప్పారు. కానీ పెద్ద చెట్టు మందుకు పనికిరాదని మనం ఒకసారి తీసుకోం కదా, మాస్టర్ గారు కాబట్టి ఏదో చెప్తారండి మన వాళ్ళు, ఏమవుతుంది? అందుకని మరలా అది మనకి ఇంకొక మహాత్ముడి రూపంలో చెప్పించడం కోసంగా పాకలపాటి గురువు గారి దగ్గరికి వెళ్ళారని నా భావన. ఎందుకంటే పాకలపాటి గురువు గారికి మాస్టర్ గారు మహావిష్ణువుగా దర్శనమిచ్చేశారు. అప్పటికే సాయినాథుని ఆశ్రయించిన తర్వాతే మాస్టర్ గారు అత్యుత్తమైనటువంటి స్థితికి వెళ్ళిపోయినారు. ఇందాక చెప్పారు కదా, సాధకుడు ఎలా ఉండాలో తెలుసా? మామూలుగా అందరితో కలిసిమెలిసి ఉంటూ నిత్యము తాను పాటిస్తూ అందరికి అందజేయాలి. అందుకని మాస్టర్ గారు అంతమంది మహాత్ములు దర్శించినారు. తాను దర్శించిన మహాత్ములు ప్రథమ పుస్తకం పాకలపాటి గురువు గారికి వచ్చింది. ఎందుకో తెలుసా? ఈ సాయి చెప్పిన సాంప్రదాయం అంతా కూడా దాంట్లో ఏం చెప్పారు. అందుకని ఆయన ఏం చెప్పారు, నేను చెప్పదలిచింది చేయదలిచిందంతా కూడా ఈ కొండ కోనకు మీరు కనుక చేరాలంటే, ఆ చివరి ఈ అడవిలో దాటాలంటే ముందుగా అద్భుతమైనటువంటి మార్గము సాయినాథుడు చెయ్యి, ఆ చరిత్ర పారాయణమే నీకు శ్రేయస్కరము. నేను చెప్పదలిచింది చేయదలిచిందంతా కూడా నా ఈ రచనల ద్వారా మీకు అందించాను అని చెప్పేశారు ఆయన. మన శ్రీనివాస్ గారు చేసిందంతా కూడా ఈ సంవత్సరమే అదే కదా. కాబట్టి మాస్టర్ గారు మనకి మా తొండకొండ కేంద్రానికి రాసబాట ఏం వేశారు? మొట్టమొదటిగా ఆయన చెప్పదలిచింది రచనలు. ఆ రచనలు అధ్యయనం చేస్తే మళ్ళీ ఆ రచనలు మాస్టర్ గారు లీలామృతంలో చోటంటారు. మొట్టమొదటి కష్టమో నష్టమో బాధో రోగం వస్తే దాన్ని నెరవేర్చుకోవటం కోసం బాబా దగ్గరికి ఆ లీలామృతము గురుచరిత్ర రచితాన్ని పారాయణ చేస్తాం. అది నెరవేరిన తర్వాత మామూలు నా వంటి వాళ్ళైతే పుస్తకం పక్కన పెట్టిస్తారు, దిండు కింద పెట్టేసుకుంటాం. మళ్ళీ ఎప్పుడో కష్టమో నష్టం కానీ దాన్ని బూజు దులిపి బయట పెట్టుకుంటాం. కానీ పారాయణ చేస్తే ఏం చెప్తారు తెలుసా? ఆ తర్వాత ఒక అధ్యాయం చేస్తే అద్భుతం, ఒక పుస్తకం మొత్తం అక్కర్లా, ఒక అధ్యాయంలో కూడా అద్భుతమైన ఉంది, ఇంత శక్తి ఉందా? ఆ తర్వాత ఇంకా పైనుంచికి వెళ్ళామనుకోండి, ఒక పేరాలో ఉంటుంది. ఇంకా అధ్యయనం చేయగలిగామో ఒక వాక్యంలో కూడా ఇంత లోతుందా, నేను పుస్తకం అంతా చదివేశానే కానీ ఒక మాటలో ఇంత లోతుందా అని అనగలుగుతాం. అందుకే నేను చెప్పదలిచింది కూడా నా ఈ రచనల ద్వారా నేను అందించానని మాస్టర్ గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా మనందరికీ కూడా తన ఆచరణ ద్వారా వస్తూ ఎన్ని కష్టాలు రానివ్వండి, నష్టాలు రానివ్వండి, బాధలు రానివ్వండి. ఇందాక మన శ్రీనివాస్ గారు చక్కగా చాలా పుస్తకాలు చదివేశారు. మాస్టర్ గారి సాయితత్వాన్ని ఎలా పిండేశారు, చెరుకును పెట్టి గానుగలో చిమ్ముతారు చూసారా రసం చేసడానికి, అలా నింపారు మాస్టర్ గారిని. అయినా సరే సాయి చెప్పింది ఎక్కడా వెరవలేదు. మనం ఇప్పుడు సమ్మేళనం రావడానికి ఎన్ని కారణాలు చెప్తామండి, ఎన్ని ఎగ్గొట్టడానికి రావడానికి 100 చెప్తాం, ఎగ్గొట్టడానికి లక్ష కారణాలు చెప్తాం మనం. అందుకని మాస్టర్ గారు మళ్ళీ మనందరికీ కూడా అద్భుతమైనటువంటి ఇంకో రాతపాటి ఇంకోటి ఏర్పాటు చేశారు తెలుసా? అలా ఏర్పాటు చేసిన రాతపాటి ఈ సమ్మేళనం పరిశీలించి చూస్తే మొట్టమొదట 19 మాస్టర్ గారి పాదాలు పట్టుకుని 69లో ఆయన సమాధి అయినప్పుడు ఆయన పాదాలు పట్టుకుని ప్రమాణం చేసిన దానికి మరలా నేను విశాఖపట్నం వచ్చేసి శ్రీహరికోట నుంచి 2000 సంవత్సరంలో సమ్మేళనం ప్రారంభించాం. మాస్టర్ గారు అంటే కూడా తెలియదు. విశాఖపట్నం అనే మహాసముద్రంలో ఎక్కడో స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో క్వార్టర్స్లో జరిపాము ఇది. అప్పుడు సాయి గురించి అంతగా తెలియదు. అటువంటి తెలియని ప్రదేశంలో మొట్టమొదటిసారిగా సాయి మాస్టర్ భక్త సమ్మేళనం జరిపాం. కానీ మాస్టర్ గారు ఒప్పుకోరు కదా, మన ఇష్టంతో సంబంధం లేదు, ఇష్ట అయిష్టాలను జయించటమే సాధన. అందుకని రెండోది కూడా నువ్వే చేయమని చెప్పారు అక్కడ. రెండోది 4 రోజులు చేసామండి. అప్పుడు మాస్టర్ గారి అద్భుతమైన ప్రణాళికలో మన భావం మనమేం కాదు, గురువు చెప్పినట్టు చేయటమే, మన ఇష్ట ఇష్టాలను పక్కన పెట్టడమే. ఆయన పరీక్షిస్తుంటాడు. మనకి పరీక్ష ఎంత ఎక్కువగా పెడితే ఉన్నతి అంత ఎక్కువగా ఉంటుందట. అందుకని ఏం చేస్తాడు తెలుసా, ఆయన నిర్ణయించుకుంది మనందరినీ కూడా అద్భుతమైనటువంటి మార్గాన్ని ఏర్పాటు చేశాడు. నలుగురు ఒక్క చోట చేరి నా చరిత్ర పారాయణ చేసేవాడు, నా గురించి చింతన చేసేవాడు, నా లీలలు గానం చేసేవాడు, ఇహపరాల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, వారి కర్మ నశిస్తుంది, నువ్వేం చేయక్కర్లా. అందుకు సమ్మేళనం వేదిక చేశాడు. అందుకని మూడోది ముచ్చటగా ఆపలేదు, రెండు చేసిన ఆగిపోతుందేమో అనుకున్నాను నేను, రెండు చేయగలిగాను, చేశాను. కానీ ఏం చేస్తారు, అప్పుడు వాసుదేవరావు గారు వీళ్ళందరూ కూడా సాయిబాబా మందిర్ కమిటీ ఒంగోలులో అక్కడ చర్చించారు మాస్టర్ గారు. అంటే నేను నిర్దేశించాను, నువ్వు చేసేది రాసపాట అంటే సరిపోయింది. అక్కడి నుంచి మళ్ళీ మన పాద్యం అనేది అంటే అమావాస్య వైపు వెళ్తుంటాం. అమావాస్య వేళ ఏం చేయ అక్కడ ఆగిపోయే సమయం వచ్చింది. అప్పుడు తిరిగి మళ్ళీ మేమే పాకలపాటి గురుగారి సన్నిధిలో 17వ సమ్మేళనం జరిపాం. 4 రోజులు చేసిన కొన్ని వేల మంది విద్యార్థుల్ని ఆశ్రమంలో జరుగుతూ ఉన్నదండి. అంటే ఉంటే అది భావించవలసిన బంగారండి. కనీసం కృతజ్ఞతగా మనకి అద్భుతమైనటువంటి మన ఆయన ఇచ్చిన కష్టాలు నష్టాలు బాధలు మనకు ఇవ్వలేదు. కనీసం ఏడాదికి ఒక రోజైనా, ఒక 3 రోజులు కనీసం ఒక్క రోజు పాటైనా సమ్మేళనంలో పాల్గొనాలి. నేను తిరుమలకి వెళ్ళడానికి, పెళ్ళిళ్ళకి పబ్బాలకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాను కదా, సమ్మేళనంలో విధిగా పాల్గొనాలని ఎందుకు ప్రయత్నం చేయట్లేదు? ఖచ్చితంగా అంటే మాస్టర్ గారు రాతపాటు ఏర్పాటు చేసినప్పుడు కూడా తప్పించుకో చూస్తుంట ఆయన కాబట్టి చేశాడు, మనం మాత్రం ఏం చేస్తామని చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి వీలైనంత వరకు కూడా మాస్టర్ గారు మనలో ఉన్నటువంటి కుసంస్కారాలని కడిగివేస్తూ, ఇందాక చెప్పాను కదా, నువ్వు నిశ్చింతగా కూర్చో, అవసరమైనంత నేను చేస్తాను, మట్టి కొట్టుకుంటా రాయడానికి వీలుండు, నిన్ను బంగారం కింద మార్చేస్తా. మాస్టర్ గారు మాట కదా. అందుకే మన ఇష్టాయిష్టాలను పక్కన పెట్టి ఆదరవటమే.
ఈ రెండు
అందుకని రజతోత్సవం దాటి సందర్భం ఇంకా ప్రథమ వేదిక తర్వాత
అయోధ్య స్వామి పాదుకలు. అయోధ్య స్వామి.
అయోధ్య స్వామివారు.
పడింది.
ఇవి
తర్వాత ఇంకో చిన్న రెండు వాక్యాలు చెప్పి మనమేం చేస్తున్నామని ఈ సమ్మేళనం
బోధానందగిరి.
బోలానందగిరి.
ప్రారంభించే ముందు కొన్ని వందల గిరిజన గ్రామాలు తిరిగాను.
బోధానంద.
2018లో అయితే Saibaba సమాధి శతాబ్దోత్సవాల సందర్భంగా ప్రాంతాల్లో సాయి యొక్క మహోత్సవాలను జరుగుతూ ప్రతిరోజు 3 ప్రోగ్రామాలు జరుగుతూ కొన్ని దాదాపుగా ఒక వారం రోజుల పాటు అయితే 40 గ్రామాలు తిరిగాం.
Thank you.
వాళ్ళకు వర్షాలు నీళ్లు నీళ్ళ ముందు 3 చేతులు పారాయణ చేశారండి. మొత్తం మనసు ఎక్కడ సత్సంగం చేసిన రాత్రి వర్షాలు వస్తాయి, ఇక్కడ అక్కడ జరుగుతున్నాయి. శ్రీ సాయి నామ కీర్తన మహోత్సవానికి నామం నిరంతరంలో కొన్ని వందల గ్రామాలు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అనేక తిరిగారు, అనేక మంది జరుగుతున్నారు. కానీ కాకరపట్టి గురుగారు అంటారు కదా, ఈ పక్క వార్తలు నమ్ముకోకూడదు. ఎందుకంటే ఈ ఒకసారి నేను నంది వెళ్ళాను, 25 సంవత్సరాల దాకా 26 రోజులకు వచ్చింది కానీ ఇక్కడ ప్రవాహంలా ఉంటారు జనం. అంటే వచ్చామా, తిన్నామా, వెళ్ళిపోయినామా, పడుకున్నామా. మాస్టర్ గారు నా జేబులో ఉన్నారు, నా హృదయంలో ఉన్నారు, నా మనసులో ఉన్నారు. కదా, ఇది నంది అంటే నంది అంటాడు, లేకపోతే పంది అంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అయిపోద్ది. మనం ఎలా మారుతామో, మనం మారాలనుకున్నామో, మాస్టర్ గారు కాకరపాటి గురువు గారు ఒకసారి ఒక మాట అంటారనమాట. మన గీత మారాలంటే, మన మస్తకం మీద రావాలంటే బాబు గారు బోధించిన ఆ బాటలో మనం ప్రయత్నం చేయాలి. కేవలం ఒక మాట. ఇంకొక మాట మాస్టర్ గారు చెప్తుంది, ప్రకృతిని చూసి పరవశించినటువంటి కోకిల కాకి ఇల్లు విప్పి గొంతెత్తి అరుస్తాయట. కోకిల గానము కంట బాగుంటే ఒక కన్నా ప్రేయంగా ఉందని, కాకి అరిస్తే కంట కఠోరంగా ఉందని చూస్తాం. అలానే ఈ నా రచన పరమావధి, ఈ కోకిల గానము కాకి అరుపు నాకు తెలియదు, కానీ ఈ నా ఈ అరుపు మీ అందరి హృదయాల్లో ఏ ఒక్కరికి తీరినా నా ఈ రచనకు సార్థకమే అంటారు మాస్టర్ గారు. అలానే కాకరపాటి గురుగారి ద్వారా మాస్టర్ గారు అందించిన బండపాటు ప్రయాణం చేయడానికి ప్రయత్నిస్తే ప్రతి ఒక్కరి ఏ హృదయానికి చేరి వాళ్ళు ప్రయత్నం చేస్తారో అలా ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరికి ఈ బాబా సాయి నరపాటు తమ కృపావస్థ ముందుకు నడిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం అందించినటువంటి ఈ నిర్వాహకులకు మరొకసారి కృతజ్ఞతలు అర్పించుకుంటూ కావాలని ఆలోచించిన మీకు కూడా మరొకసారి వందనాలు అర్పిస్తూ స్వస్తి.
సాయినాథ్ మహారాజుకి, భరద్వాజ్ మహారాజుకి. నేనేమి పూర్ణచంద్ర గారి టైం చెప్పక్కర్లా, ఆయన 5 నిమిషాలకు ఒకసారి 10 నిమిషాలకు ఒకటి టైం ఇస్తారు. అది మనం గ్రహించవలసిన అవసరము. ఒక 2 నిమిషాలు చెప్పేసి మనం ముగిస్తాం. సాగర మథనం, ఇందాక కుంభమేళలో సాగర మథనం చేస్తారు దేవతలు రాక్షసులు. అట్లాగే చూడండి, మాట ఉంది, అందరూ కరతాళ ధ్వనులతో ఒకసారి తిరుగు తిరుగుగా కాకులు వస్తుంది. అది కాబట్టి మిగతా వాళ్ళు అలా ప్రయత్నం మనం ఎక్కువ చేసుకోవాలి, కరతాళ ధ్వనులతోటి. ఇది నా విన్నపము. తర్వాత ఇంకొకటి రాజ్యపాట, దీనికి కూడా వారు ఈ సమ్మేళనానికి అనేకమైన సాకులు చెప్తామన్నారు. ఆ సాకులన్నీ కట్టడి పెడతాం. నాగేశ్వర గారు కరోనాలో కూడా చేయించుకున్నారు. ఇది చూడండి, పూర్ణచంద్ర గారు చేయించుకుంటే మాస్టర్ గారు లాస్య సహకారాన్ని సమ్మేళనం చేసినందుకు చక్కని సమన్వయం చేసినందుకు వారికి.
మీరు ఇక్కడి నుంచి వచ్చారు అంటే భక్త సమ్మేళనంకి ప్రతి కూర్చో, నువ్వు నా పక్కనే కూర్చో, నువ్వు వెళ్ళిపోతే ఎలా? కూర్చో 5 నిమిషాలు.
అమ్మ ఇప్పుడు మనం ఈ సమ్మేళనానికి సంబంధించినటువంటి సావనీర్, ఈ సావనీర్తో చిన్న కథ రెండు మాట్లాడారు. అంటే మనకి మాస్టర్ గారు విద్యానగర్ మందిరం అప్పుడు సద్గురు దర్శనం అని చెప్పి ఒక సావనీర్ మాస్టర్ గారు ఉన్నప్పుడే రిలీజ్ చేశారు. అది ఇప్పుడు కొన్ని కారణాల వల్ల మనకి లభించట్ల. కానీ అందులో ఒక వ్యాసాన్ని మాస్టర్ గారు రాసినటువంటి ఆయన రిలీజ్ చేశారు, అద్భుతంగా ఉంటుంది. అలాగే రెండోది మన ఒంగోలు మందిర వాస్తవం అప్పుడు మాస్టర్ గారు సద్గురు జ్యోతి దీన్ని రిలీజ్ చేశారు. ఇది కూడా ఇప్పుడు మనకి లభ్యం కావట్లా. అందుకని మనం ఏం చేసామంటే అప్పుడు సద్గురు దర్శనం విద్యానగర్, ఇక్కడ సద్గురు జ్యోతి ఒంగోలు, ఈ రెండింటినీ క్లబ్ చేసి రెండింటినీ కలిపి ఇప్పుడు మాస్టర్ గారి యొక్క అనుగ్రహంతో సద్గురు స్మరణ. చెన్నై గారు సార్ రండి సార్, చంద్రబాబు గారు సార్, మల్లికార్జునరావు గారు, మల్లికార్జునరావు గారు సార్ రండి సార్, జయరాం గారు, రఘురామరాజు గారు, గోపాల్ గారు ఎక్కడున్నారు? గోపాల్ గారు, మాస్టర్ గారు శిష్యులు గోపాల్ గారు, గోపాల్ గారు ఎక్కడున్నారు? కొంచెం వేదిక మీదకి రావాలి. గోపాల్ గారు, రఘురామరాజు గారు పిలిచారు, గోపాల్ గారు లేరు. అందరు సెలవు సార్. రామరెడ్డి సంస్థ నుంచి వచ్చిన రామచంద్రారెడ్డి గారు రండి. శ్రీమన్నారాయణ గారు ఎక్కడున్నారు? జిల్లెళ్ళమూడి శ్రీమన్నారాయణ గారు సార్ రండి సార్.
ఆత్మల లీల రసమయ జీవన
అంటే సెలవు ఇస్తాం ఆయన కూడా.
అభివందనం చల్లని వెన్నెల
అందరికి వచ్చినాయా?
వందనం అభివందనం వికసిత పరిమళ చందనం.
ఓం సాయినాథ జై గురు భరద్వాజ జై. ఓం సాయినాథ జై గురు భరద్వాజ జై.
ఓం సాయినాథ జై గురు భరద్వాజ జై.
సాయినాథ జై గురు భరద్వాజ జై.
ఓం సాయినాథ జై గురు భరద్వాజ జై.
ఓం సాయినాథ జై గురు భరద్వాజ
అవలంబించి జ్ఞాన బోధనలు చేయంగా, గ్రంథ రచనలు చేయుచు విస్తృత ధర్మ ప్రచారం చేయంగా, సాయి లీలామృత గ్రంథములు సగి భక్తులందరిని బ్రోచుచు నిత్యం.
సాయిరామ్ సాయి సాయి
లీలామానుష రూపుండగుచును సర్వము తానని తెలియజేయు.
సాయినాథ్ మహారాజ్ కి జై. జై హో అనసూయ మాత.
సృష్టి స్థితిల
అమ్మ అందరికీ చిన్న విన్నపం, అందరికీ కూడా దాదాపు 1000 కాపీలు పైగా ప్రింట్ ఉన్నాయి. అందరూ కూడా ఈ బుక్స్ తీసుకెళ్ళకుండా మాత్రం దయచేసి వెళ్ళకండి. అడిగైనా సరే తీసుకెళ్ళండి, రిసెప్షన్లో పెడతాం, ఓకేనా? రేపు మార్నింగ్ అలాగే మనకి సామూహిక పూజ ఉంది. మాస్టర్ గారు తెలుసు కదా, మనందరం కూడా ప్రతి సమ్మేళనప్పుడు ఉదయాన్నే చేసుకుంటాం. అది ఉదయాన్నే 7:30 కల్లా స్టార్ట్ అవుతుంది. దయచేసి అందరూ కూడా త్వరగా 7:30 కల్లా వచ్చేస్తే మన కార్యక్రమాలన్నీ కూడా టైంకి జరిగిపోతాయి. కాబట్టి ఉదయం 7:30 కల్లా జరుగుతుంది. అలాగే ఈ సందర్భంగా ఇంకో చిన్న విషయం కూడా మీ అందరూ చెప్పాలి. అందరూ కూడా చిన్న విజ్ఞప్తి, మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అందరూ కూడా ప్రయత్నం చేశాం. మీరందరూ కూడా 10వ తారీఖు మధ్యాహ్నం వరకు ఉంటే మీరందరూ ఆ మార్పుని ఆస్వాదించినట్లు అవుతుంది. 10వ తారీఖు మధ్యాహ్నం వరకు ఆల్రెడీ తెలిసే ఉంటాయి, కానీ మీ అందరికీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. సాయంకాలం 4 గంటలకి మాస్టర్ గారు కూడా బ్రహ్మోత్సవం చేస్తే ఎంత బాగుంటుందని, అందుకని మాస్టర్ గారు బ్రహ్మోత్సవం చేయాలని సంకల్పించాము. మాస్టర్ గారు ఈ సందర్భంగా చిన్న మాట ఏం చెప్తున్నా అంటే, మేము రెంట్ తీసుకుందాం అనుకున్నాం, కానీ దొరకలా. ఎన్నో ప్రయత్నాలు చేస్తాం, ఈసారి బ్రహ్మోత్సవాలు ఇటుగా చేయాల్సిందేనని. చివరికి మాస్టర్ గారు ఏమన్నారంటే, ఒరే ఒక్క సంవత్సరం కాదురా నువ్వు బ్రహ్మోత్సవం చేసేది, నాకు లైఫ్ లాంగ్ బ్రహ్మోత్సవం కావాలి అని ఆయన సొంతంగా తయారు చేసేసుకున్నారు. ఈ మాట చెప్పి నేను చాలా ఆనందిస్తున్నాను. కాబట్టి మనం ప్రతి సంవత్సరం సమ్మేళనానికి మాస్టర్ గారి బ్రహ్మోత్సవం చేసుకోవచ్చు. అంటే మన బ్రహ్మోత్సవ వాహనాలు మొత్తం 11 మేము తయారు చేయించేసాం. కాబట్టి ప్రతి సమ్మేళనానికి మాస్టర్ గారిని బ్రహ్మోత్సవంగా ఊరేగించుకోవచ్చు. రెండోది, మన తెప్పోత్సవం పెట్టాం. రేపు సాయంకాలం తెప్పోత్సవం ఉంది. చెరువు, పెద్ద చెరువు చక్కగా రెడీ చేయించాం. మీ ఎవరికి ఇబ్బంది పడకుండా దాన్ని క్లీన్ చేయించాం, ప్రక్కలైన పెట్టి మరి. దయచేసి అందరూ కూడా రేపు సాయంకాలం ఉంటే తెప్పోత్సవం మాస్టర్ గారికి బ్రహ్మాండమైన హంసవాహనం చక్కగా అలంకరించిన తెప్పోత్సవం ఉంది. అలాగే మూడోది, మాస్టర్ గారి మీద డాక్యుమెంటరీ.
డాక్యుమెంటేషన్లో మాస్టర్ గారు ఎంత మమ్మల్ని పిండేశారంటే అంత పిండేశారు. దాదాపు నెల రోజుల పాటు కష్టపడినాం. దానికి అమూర్తి గారు ఇప్పుడు చీరాల్లో ఆయన ఎంత కృషి చేశాడు దాన్ని మీరు అందరూ కూడా ఒక్కసారి చూస్తే మేము పడ్డ కృషికి, మేము పడ్డ తపనకి, దానికి మీరు అందరూ ఆశ్రయించారు కోరుతున్నాం. ఆ డాక్యుమెంటరీ కూడా ఉంది. అలా మనకి మంచి అలాగే ఇవాళ సాయంకాలం మాస్టర్ గారు సాయినాథ్ పేరు.